గైస్, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళబోతున్నామో తెలుసా? విజయవాడలోనే ఇంకో హైయెస్ట్ గణేష దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. అదే twenty five feet Ganesha దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. అది ఎక్కడో కాదండి, మన భవానీపురం జోజినగర్లోనే పెట్టారు. ఇలా కమిటీ నేమ్ వచ్చేసేపటికి శ్రీ లంబోదర ఫ్రెండ్స్ సర్కిల్. అయితే మనకి లాస్ట్ ఇయర్ పుష్ప గణేషతో వీళ్ళు దుమ్ము అయితే కొట్టేశారు. అంటే ఒక రేంజ్లో సెలబ్రేషన్స్ అయితే చేశారు. మళ్ళీ ఈసారి కూడా దానికి దక్కకుండా ఇంకా హైలోనే చేశారు. ఇప్పుడైతే మీకు రోడ్ రైడింగ్ చూపిస్తున్నా, అంటే మన స్ట్రీట్ రైడ్ చూస్తున్నారు కదా. మీరు నైట్ టైం ఎక్కడికి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీరు లైఫ్లో మర్చిపోలేరు. వినాయక చవితి అంటే ఇలా కూడా చేస్తారా అని ఒక రేంజ్లో అనిపించిద్ది మీకు చూస్తూ ఉంటే. చాలా బాగా అయితే ఈ లంబోదర ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళు అయితే చేశారు. మీరు ఇంకా మన ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా ఎలాంటి వీడియోస్ మీరు నేను తీయాలంటే కొంచెం కష్టమైద్ది. ఇప్పుడే మన ఛానల్కి అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం అయితే దగ్గరికి అయితే వచ్చేసాం గాయ్స్. మనం ఇంకా మండపం దగ్గరికి వెళ్ళి మీకు అయితే మొత్తం వ్యూ పాయింట్ అయితే చూపిస్తా. ఈసారి అనంత పద్మనాభ స్వామి వారి సెట్ అయితే వేశారు. లాస్ట్ ఇయర్ ఒక జంగల్ టైప్ ఒక సెట్ అయితే వేశారు. ఈసారి అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయాన్ని అయితే వేశారు. ఇప్పుడు సెట్ అయితే వేశారు, మీకైతే అది చూపిస్తా. ఇప్పుడు మీరు ఇంకా మనకి ఇందాక మనం సెవెంటీ టూ ఫీట్ గణేష్ సంబంధించిన ఫుల్ వీడియో అయితే పెట్టాం. ఇప్పుడైతే కొంచెం అంటే ఇది ఫెస్టివల్ రోజు అయితే మేమైతే రికార్డ్ చేస్తున్నాం. ఎందుకంటే నేను ఇంత రోజు ఇంత గ్యాప్ ఇచ్చి ఎందుకు పెడుతున్నా అంటే మన వీడియోస్కి ఎక్కువ వ్యూ వ్యూస్ అనేది అయితే రావట్లేదు. దాని కారణంగా మనమైతే ఆపి అంటే ఒక టూ అండ్ త్రీ డేస్ ఆపి వీడియో అయితే అప్లోడ్ పెడుతున్నా. మీరేమనుకోమాకండి. మనకి స్వామివారు లెవెన్ డేస్ అయితే ఉంటారు, పదకొండు రోజులు అయితే ఇక్కడ మండపం దగ్గర అయితే ఉంటారు. చూడండి, మనమైతే సెట్ చూపిస్తున్నా చూడండి. మనం అనంత పద్మనాభ స్వామి చూస్తాం కదా, గుడి ఉండేది కదా, సేమ్ అలాంటి సెట్ ఇక్కడ అయితే వేశారు. మీకైతే చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి గాయ్స్, మనకి సెట్ అయితే ఇది బయట లుక్ అయితే ఎలా ఉంది. మీరు ఇంకా పండక్కి తర్వాత కూడా వీళ్ళు ఇంకా యాడ్ చేస్తారు మిగతావి కూడా. మీకు చూపిస్తా, లోపలికి వెళ్ళి మొత్తం అయితే చూపిస్తా, ఎటువంటిది స్కిప్ అయితే కొట్టను. ఇక్కడైతే పోయినసారి పుష్ప వినాయకుడిని ఇక్కడ ఇసుకతో చేశారు. ఇప్పుడైతే వినాయకుడి స్టోరీ అయితే ఈ సంవత్సరం అయితే చేశారు. అంటే చిన్నగా జనాలకు అందరికీ నీట్గా అర్థమయ్యేలాగా మన వినాయకుడి స్టోరీని అయితే ఇసుకతో చేశారు. ఇదంతా ఇసుకే, ఇసుకతో వినాయకుడి స్టోరీ అనేది అయితే క్రియేట్ చేశారు. చూడండి ఎంతలాగా హార్డ్ వర్క్ చేస్తే కానీ ఇలాంటి అవుట్పుట్ అనేది అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, మీరు కూడా ఖచ్చితంగా ఇక్కడికైతే విజిట్ చేయాల్సిందే. మీరు ఎలాంటిది విజిట్ చేయకుండా ఉంటే మీరు ఇంకా లైఫ్లో అలాంటివి చూడలేరు. ఖచ్చితంగా ఇక్కడికి కూడా రాండి మీరు అందరూ. మనకి ఇంకా స్వామివారు ఇంకా చాలా రోజులకు ఉంటారు కదా, మీరు తొందరగా రావాలి. ఎందుకంటే అలాంటిది మీరు ఇంకా ఎప్పుడు చూడలేరు. మీకు ఇది చూపిస్తున్నా చూడండి, మనకి వినాయకుడి స్టోరీ మొత్తం అయితే పెట్టారు చూడండి.
మళ్ళీ అక్కడ మెన్షన్ కూడా చేశారు. ఇప్పుడు దీనికి సంబంధించిన అంటే అక్కడ అది ఉందనుకోండి, అక్కడ ఇసుకతో అది చేశారు కదా, దాన్ని తగ్గట్టు మొత్తం నీట్గా అయితే చెప్పారు. అక్కడ బోర్డుతో సహా చెప్పారు. ఇప్పుడైతే మనమైతే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి మీకు అన్నీ చూపిస్తా చూడండి. మనకి ఏడు గదులు అయితే ఉంటాయి కదా, ఏడు గదుల్లో ఏమేమి ఉంటాయో మొత్తం అయితే ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఇప్పుడైతే మనం అయితే లోపలికి వెళ్ళి మీకు చూపిస్తా చూడండి. అసలు వైబ్ అనేది వేరేలాగా వచ్చింది చూడండి. అసలు ఆ సెట్ లోపలికి వెళ్తుంటే మనకు రెండు కళ్ళు సరిపోవు స్వామివారిని చూడాలి అంటే, ఆ రేంజ్లో అయితే అనిపించింది మీకు ఖచ్చితంగా చూడండి. అనంత పద్మనాభ స్వామి వారి వెనకమాల ఉన్నారు. ఇటువైపు అయితే మన శివయ్య అయితే ఉన్నారు. ఈ గణేష గణేష హైట్ వచ్చేసేపటికి twenty five feet Ganesha. ఇప్పుడైతే మీరు ఇంకొక రెండు అంటే చెప్తున్నా, ఇంకా గదులు చూపించా. ఇది లాస్ట్ గది, ఇది ఏడో గది. ఇది నాగబంధనం వేసి అయితే అక్కడ గుడిలో అయితే ఉండిద్ది. సేమ్ అలాగే ఇక్కడ కూడా దింపారు యాజ్ it is. ఇప్పుడైతే కొంచెం ఒక క్లిప్ అయితే ఎడిట్ చేసా, ఆ క్లిప్లో అయితే చూడండి. ఇవాళ వీడియో ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని తెలుసు కదా, లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.